Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో సేమియాతో ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ కైనా లేదంటే ఈవినింగ్ వేడి వేడిగా ఏమైనా తినాలనిపించినా కానీ సేమియాతో ఇలా ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలాగే ఏదైనా ఒక కప్పు కొలత పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు సేమియాని అయితే వేసుకోండి. ఈ సేమియాని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక కలుపుకుంటూ మనము సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా ఉండేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి వాటిని కూడా చూసుకోండి. ఈ లోపు మనకి సేమియా అయితే ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిందాన్ని ఒక ప్లేట్లోకి అయితే కనుక తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ అదే కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్పూనున్నర వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడైనాక ఇందులో ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు పల్లీలు అయితే వేసుకొని కాస్తంత మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన వాటిని పక్కకు తీసేయండి ఒక ప్లేట్లోకి అయితే. నెక్స్ట్ అయితే కనుక కాస్తంత కరివేపాకును వేసేసి చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కోసేసి వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కలర్ మారి కాస్త లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అయితే కనుక బాగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తూ ఉన్నాను చూడండి, ఈ విధంగా కలర్ కాస్త చేంజ్ అయినాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు దీన్ని అయితే కనుక ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఈ రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న క్యాప్సికం అలాగే టమాటాను కూడా వేసుకుని వీటిని కూడా కాస్తంత మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. కాసేపటికి మనకి బాగా ఈ విధంగా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అయిన వాటిని మరొకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో అయితే టేస్టీ తగ్గ సాల్ట్ వేసుకోండి. మొత్తం రెసిపీకి తగ్గ సాల్ట్ నేను ఇక్కడే వేసుకున్నాను. అలాగే ఇందులోనైతే ఒక పావు స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. వేసుకున్నాక ఇవన్నింటిని ఈ మొత్తం స్పైసెస్ అన్ని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపటికే మంచిగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం 2 కప్పులు సేమియా తీసుకున్నాం కదా, 2 కప్పుల సేమియాకి 3 కప్పుల వరకు వాటర్ని అయితే వేసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. అంతకంటే ఎక్కువ వేసుకుంటే కనుక మనకి సేమియా అనేది పలుకు పలుకులుగా రాదండి, ముద్దగా అయిపోద్ది. ఈ మనకి 2 కప్పులు సేమియాకి 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ వాటర్ అనేది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి.
ఇలా మరుగుతున్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేయండి. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మంచిగా ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకోండి. కాస్తంత తడి ఉన్నప్పుడే ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు కూడా వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ ఉన్న వాటర్ని కూడా మొత్తం అంతా ఎగిరిపోయేంత వరకు దాన్ని కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్నాక ఫైనల్గా అయితే ఒక పావు స్పూన్ వరకు చికెన్ మసాలా కానీ లేదంటే గరం మసాలాని కానీ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయి మనకి పలుకు పలుకుగా బాస్మతి రైస్లా అనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా మంచి వెజ్ పులావ్ అయితే భలే రుచిగా ఉంటుంది. ట్రై చేసేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కూడా కామెంట్.